శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. Sai Leelalu కార్యక్రమానికి స్వాగతం అండి. అందరు ఎలా ఉన్నారు? బాబా దయ వలన, ఆశీర్వాదము వలన ఎల్లప్పుడూ మీ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా షిరిడీ సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. మన Sai Leelalu ఛానల్ ద్వారా భక్తులకు కలిగిన అనుభవాలు మరియు సాయి చేసిన దివ్యలీలలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుందండి. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు ఏదైనా జాబు, మ్యారేజెస్, ఆరోగ్యము, పిల్లల చదువులు, ఇలా భక్తుల కోరికలు ఉన్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తప్పకుండా తెలియజేయగలరండి. మీ కోరికలు నెరవేరాలని, మీరెల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మీ తరపున బాబావారిని ప్రార్థించడం జరుగుతుందండి. ఇక ఈరోజు సాయిలీల వినిపించే ముందు మన సాయిలీలను ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరండి. మీకు మన సాయిలీలలు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఓం సాయిరామ్ అని టైప్ చేసి లైక్ చేయగలరండి. అలా చేసినట్లయితే మన సాయిలీలల ఛానల్ ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అవుతుందండి. బాబావారి లీలలు భక్తుల జీవితాలలో ఎన్నో అద్భుతాలు చేశాయి. కొన్ని లీలలు మనకు విశ్వాసం అంటే ఏమిటో, అలాగే బాబా కరుణ ఎంత అపారమో చూపిస్తాయండి. ఈరోజు మనము ఒక భక్తుడి భార్య జీవితాన్ని మార్చిన అద్భుతమైన సంఘటన గురించి తెలుసుకోబోతున్నామండి. ఇది బాబావారి కాలములో జరిగిన నిజ సంఘటన అండి. మహారాష్ట్రలో రఘునాథరావు అనే భక్తుడు ఉండేవాడండి. ఆయన చిన్ననాటి నుంచే సాయిబాబా మీద గాఢమైన భక్తి, విశ్వాసము కలిగి ఉండేవాడు. కానీ ఆయన భార్య మాత్రము బాబాను నమ్మేది కాదు. బాబా ఎవరు? ఒక సాధారణ ఫకీరు కదా, ఆయనని దేవుడిని ఎందుకు అంటారు అని అనుమానంగా, కొన్నిసార్లు తిరస్కారంగా మాట్లాడుతూ ఉండేది. కానీ రఘునాథరావు మాత్రం భార్య మాటలు లెక్క చేయక తను క్రమం తప్పకుండా ప్రతిరోజు ఇంట్లో బాబావారిని పూజిస్తూ, అలాగే వీలున్నప్పుడల్లా షిరిడీకి వెళ్తూ ఉండేవాడు. ఒకసారి భార్యకు తీవ్రమైన జ్వరము, ఒళ్ళు నొప్పులు మొదలయ్యాయి. వైద్యులు మందులు ఇచ్చినా ఏమీ నెమ్మదించలేదు. పరిస్థితి రోజురోజుకి దిగజారిపోయింది. రఘునాథరావు మాత్రం తీవ్ర ఆందోళనలో పడ్డాడు. ఆయన మనసులో ఒకటే ఆలోచన, నా భార్యను కాపాడగలిగేది ఒక్క బాబా మాత్రమే అని. రఘునాథరావు వెంటనే షిరిడీకి బయలుదేరాడు. షిరిడీకి వెళ్ళి బాబావారి పాదములు పట్టుకొని ఇలా ప్రార్థించాడు. బాబా, నా భార్య చాలా ఆపదలో ఉన్నది. మీరే ఎలాగైనా కాపాడాలి. మా భార్య మిమ్మల్ని నమ్మదు, కానీ మీరే దయ చూపించాలి. ఆమెను ఎలాగైనా రక్షించండి తండ్రి అని ఎంతో దీనంగా బాబావారిని అర్థించాడు.
అని ఆమె మొదట ఊదీని ధరించడానికి నిరాకరించింది. కానీ భర్త అయిన రఘునాథరావు పట్టుబట్టి ఊదీని ఆమెకు పెట్టి అలాగే నీళ్ళల్లో కలిపి తాగించారు. ఆశ్చర్యంగా ఆమెకి కొద్ది గంటల్లోనే జ్వరం తగ్గడం మొదలయ్యింది. కొన్ని రోజుల్లోనే ఆమె పూర్తిగా కోలుకుంది. ఆమె కన్నీళ్లతో భర్తను చూసి ఇలా అంది: ఇది బాబా మహిమ తప్ప ఇంకేమీ కాదు. నేను ఆయన్ని నమ్మకపోయినా ఆయన నన్ను రక్షించారు. ఇకపై ఆయన్ని నేను తండ్రిలా భావిస్తాను, పూజిస్తాను అని అన్నారు. ఆ రోజు నుంచి ఆమె జీవితము మారిపోయింది. ఆమె కూడా తన భర్తలాగే బాబా వారికి గొప్ప భక్తురాలయ్యింది. ఇదండి ఈరోజు సాయి లీల. ఇలా మీరు కూడా మీ సాయి లీలను షేర్ చేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తప్పకుండా తెలియజేయగలరండి. ఇలా భక్తులతో అనుభవాలు పంచుకున్నట్లయితే ఎవరైనా భక్తులు సేమ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు లేక భక్తులు బాధల్లో ఉన్నప్పుడు బాబా వారి లీలలు విన్నచో వారికి కొండంత నమ్మకము, ధైర్యము వస్తుందండి. కాబట్టి తప్పకుండా మీ లీలలను మాతో షేర్ చేయగలరండి. ఇక ఈరోజు డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో ఒక సాయి భక్తురాలు బాబా వారిని ఇలా ప్రార్థిస్తున్నారండి. బాబా, నా బిడ్డకు ఈ మధ్యన ఫిట్స్ ఎక్కువగా వస్తున్నాయి. దాని వలన చాలా వీక్ అవుతున్నాడు. నొప్పితో చాలా బాధపడుతున్నాడు బాబా. వాడి నొప్పిని ఎలాగైనా తగ్గించు తండ్రి. వాడి ఆరోగ్యము బాగుండేలాగా చూడు బాబా అని బాబా వారిని ఎంతో ఆర్తిగా ప్రార్థిస్తున్నారండి. మనము కూడా మన సాయి లీలల ఛానల్ ద్వారా బాబా వారిని త్వరలో ఆ బిడ్డకు ఆరోగ్యం ప్రసాదించాలని మనస్ఫూర్తిగా వేడుకున్నామండి. మనందరికీ తెలుసు బాబా వారికి పిల్లలంటే ఎంతో ఇష్టము. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదమ్మా. ప్రతిరోజు ఖచ్చితంగా మీరు బాబావారి ఊదీని మీ అబ్బాయికి ధరింపజేసి అలాగే ఊదీని వాటర్లో ఇచ్చి తాపించండి. ఖచ్చితంగా మీకు ఊది ప్రభావము కనిపిస్తుంది. మీరు బాబావారి మీద భక్తి, నమ్మకము, విశ్వాసముతో పూజిస్తూ నియం తప్పకుండా ఊదీని వాడండి. ఇలా మీరు కూడా డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో మీ కోరికలు తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తప్పకుండా తెలియజేయగలరండి. ఇదండి ఈరోజు సాయి లీల. మీకు మన సాయి లీలలు నచ్చినాయని అనుకుంటున్నానండి. మీకు మన సాయి లీలలు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఓం సాయిరామ్ అని టైప్ చేసి కమెంట్ చేయగలరండి. అలా చేసినట్లయితే మన సాయి లీలల ఛానల్ ఇంకొంతమంది సాయి భక్తులకు రీచ్ అవుతుందండి. సాయి బంధువులందరికీ ఒక రిక్వెస్ట్ అండి. మీకు బాబా అనుభవాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలియజేయగలరండి. అలా చేసినట్లయితే బాబా వారి భక్తులు ఎవరైనా కష్ట సమయంలో ఉన్నప్పుడు లేక సేమ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు బాబా వారి లీలలు విన్నతో వారికి కొండంత నమ్మకము, ధైర్యము వస్తుందండి. ఇదండి ఈరోజు సాయి లీల. ఇంకొక సాయి లీలతో మళ్ళీ కలుద్దామండి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.